పర్యావరణాన్ని రక్షించేందుకు ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటాలని PACS chairman K D C C bank director ఏనుగు తిరుపతి రెడ్డి కోరారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం చక్కపల్లి గ్రామంలోని సొసైటీ గోదాం ఆవరణలో డీసీఓ రామకృష్ణ, సూపరింటెండెంట్ రమతో కలిసి మొక్కలు నాటారు ఏనుగు తిరుపతి రెడ్డి.
అవును అవును.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ వన మహోత్సవ కార్యక్రమం పాల్గొని మొక్కలు నాటాలని కోరారు. ప్రకృతి ఎంత పచ్చగా ఉంటే ప్రజలంత ఆరోగ్యం ఉంటారని బాధ్యతతో ప్రతి ఒక్కరూ నాలుగు మొక్కలు నాటాలని అన్నారు. కార్యక్రమంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం C E O Laxman, vice chairman Lakshmi Kantharao, గ్రామ కార్యదర్శి చంద్ర, సొసైటీ డైరెక్టర్లు, రైతులు తదితరులు ఉన్నారు.
అన్న ఇటు చూడు.
సరే చూడండి.
వేములవాడ మండలం చెక్కపల్లి, వేములవాడ రూరల్ మండలమైన చెక్కపల్లి గ్రామంలో మా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి వన మహోత్సవంలో భాగంగా మా ముఖ్య అతిథిగా మా డీసీఓ గారు, సూపరింటెండెంట్ మేడం గారు, మా పాలకవర్గ సభ్యులు, రైతులతో కలిసి మేము మా చెక్కపల్లి గోడౌన్ ప్రాంతంలో మొక్కలు నాటడం జరిగింది. ప్రకృతి ఎంత పచ్చగా ఉంటే మనమందరం కూడా అలా ఉంటామని చెప్పి మన వెనకట మన పెద్ద మనుషులు చెప్పినటువంటి నానుడి. అందుకే ప్రతి ఒక్కరం కూడా ప్రతి ఒక్కరం బాధ్యతగా ఒక నాలుగు మొక్కలను మనం పెంచాలి. పెంచితే మన వాతావరణం కూడా చాలా బాగుంటుంది. అందుకే ఈ వన మహోత్సవంలో ప్రతి ఒక్కరు పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా పాల్గొని వన మహోత్సవాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.